హలో అండి, నేను మీ Bhuvana from Nandam Handlooms Mangalagiri. So ఈ రోజు న్యూ కలెక్షన్ చూసే ముందు ముందుగా మా స్టోర్లో ఏమేమి ఉంటాయి అనేది బ్రీఫ్గా ఒకసారి చెప్తానండి. సో మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటుందండి. శారీస్ కానివ్వండి, లెహెంగాస్, ఇంకా డ్రెస్సెసే కానివ్వండి. సో ప్లెయిన్ నుంచి డిజిటల్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్లు, ఇప్పుడైతే ప్రజెంట్ చికెన్ కారీ వర్క్ బాగా నడుస్తుంది. యాప్లిక్ వర్క్సే కానివ్వండి, పర్ల్ వర్క్స్, ఇట్లా bandhani designs, crush bandhanis, needle shiboris. So ఆడవాళ్ళకే కాకుండా మగవారికి కూడా పట్టు పంచ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. సో షర్ట్ బిట్స్ కూడా ఉంటాయి. సో హ్యాండ్లూమ్ కానివ్వండి, ఖద్దర్లో కూడా ఇప్పుడైతే రీసెంట్గా లాంచ్ చేస్తున్నాము. సో ఏదైనా అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు ఇంకా డిజైనర్ బ్లౌజెస్ కావాలనుకున్నా కూడా ప్రెసెంట్ స్టాక్ అయితే వస్తుంది. సో మీ రెస్పాన్స్ని బట్టి అవి కూడా ఇంకా ఎక్కువ కలెక్షన్ తెప్పించడానికి ట్రై చేస్తాము. సో ఇవాల్టి కలెక్షన్లో అయితే నేను ఈ డిజిటల్ ప్రింట్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇవైతే మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ప్రింట్స్ అన్నమాట. సో చూడండి, సో అందరికీ బాగా నచ్చుతున్నాయి. సో వీటిలోనే చాలా మల్టిపుల్స్ అయితే వేయించేసాము. సో వీడియోలో ఒకటి రెండు చూపిస్తానండి colour options. So multiple saris కావాలనుకున్నా కూడా ముందుగానే ప్రీ ఆర్డర్ చేసుకోవచ్చు. సో శారీ ఓపెన్ చేశాక అసలు చూసారా బంచెస్ బంచెస్గా ఎట్లా ఉందో. సో ఇవన్నీ మనకి చూసే కంటే కట్టుకున్న తర్వాత అసలు చాలా బాగుంటుంది, లుక్ అయితే క్లాస్గా ఉంటుంది. సో వీటి స్పెషాలిటీ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సో బ్లౌజ్ కూడా మనకి ఇలా చిన్న చిన్ని బుట్టాల్లాగా ఇచ్చేసారు కదా. సో ప్లెయిన్ ఇష్టపడని వాళ్ళకైతే ఇవి బాగా బాగుంటాయి. సో అందరికీ నచ్చుతాయి అన్నమాట ఈ కలెక్షన్. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి మీకు తెలిసిందే కదా, ఇలా హైలైట్ చేస్తారు. సో శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇట్లా బంచెస్ లాగా ఇచ్చేసారు. సో చాలా క్లాస్ కలెక్షన్ అండి. సో తప్పకుండా మిస్ చేసుకోవద్దు, వచ్చే సీజన్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో కంఫర్టబుల్గా ఈజీ టు క్యారీ విధంగా ఉంటాయి. సో మనకి ఈ శారీస్లో ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా రీసెంట్గా చాలా ట్రెండ్ అయిన కలెక్షనే. సో ప్రింట్స్ అనేవి ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇది చూడండి, చాలా రేర్ కలెక్షన్. ఎల్లోకి బ్లాక్ వచ్చేసింది బార్డర్ అయితే. సో అన్ని కూడా ఇలానే ఉంటాయి. ఇదైతే మనకి హాఫ్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. ఇది కూడా ఒకసారి చూపిస్తాను. సో మనకి ఈ శారీ అయితే ఇలా ఉంటుంది. సో హాఫ్ అండ్ హాఫ్ వచ్చేసరికి సో ఈ కలెక్షన్ అయితే బాగా మూవ్ అయిన కలెక్షన్ అండి. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో అన్ని ఓపెన్ చేయలేక సో కొన్ని కొన్ని చూపిస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పిన్ చేస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. సో ఫస్ట్ చూపించిన దాంట్లోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. సో కలర్ ఆప్షన్స్ అనేవి కూడా చాలా ఉన్నాయి అనమాట. సో that మనకి వన్ ఫిఫ్టీ నిజాం బార్డర్ వచ్చేసాయి కదా. So silver zari, so sea green లోనే ఇట్లా స్కై బ్లూ కూడా వచ్చేసింది, మీరు చూసుకోవచ్చు. సో ఇవైతే మళ్ళీ ఫ్లోరల్ ప్యాటర్న్స్ అండి. సో పేస్టల్ షేడ్సే అనుకోవద్దు అన్ని. సో డార్క్ షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈసారి అయితే. సో ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సో అన్ని ఓపెన్ చేయలేకపోతున్నాను. సో ఇవైతే మనకి ఇట్లా బటర్ఫ్లైస్ వచ్చేసాయి కదా. సో చాలా క్లాస్ కలెక్షన్ అనమాట. సో కట్టుకున్నా కూడా ఇది పట్టు శారీస్ లాగా ఉండవు. సో జార్జెట్ శారీస్ లాగా మీరు ఎలా కట్టుకుంటే అలా అణిగిపోతాయి అన్నమాట. సో ఈజీగా ఉంటాయి. సో రోజంతా క్యారీ చేయగలుగుతారు. సో ఎలాంటి వాళ్ళైనా కూడా శారీ ఫస్ట్లో కట్టుకునే వాళ్ళైతే ఈ శారీస్తో స్టార్ట్ చేయండి, మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇవి కూడా ఒకప్పుడు బాగా ట్రెండ్ అయిన మోడలే. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఈ యానిమల్ థీమ్ గురించి అడుగుతున్నారు. సో ఇవి బాగా హాఫ్ శారీస్లో వెళ్ళిన మోడల్. సో ఇప్పుడైతే శారీస్లో కూడా వచ్చేసింది. సో వాటిలో కూడా మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా offline స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఇట్లా ఆన్లైన్లో చూపించేదంతా చాలా తక్కువ కలెక్షన్ అని చెప్తాను. సో మనకి అన్నిట్లో కూడా బ్లౌజ్ ప్రింట్ కానివ్వండి, పళ్ళు ప్రింట్ కానీ అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట. శారీ టు శారీ కంపారిజన్ ఉండదు. సో ఒక్కో ప్రింట్ ఒక్కోలా ఉంటుంది. సో ఏది తీసేయటానికి ఉండదు అనమాట. సో కొన్ని కొన్ని కాంట్రాస్ట్ వచ్చాయి, కొన్ని రన్నింగ్ వచ్చేసాయి. సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇంకా డిఫరెంట్ ప్రింట్స్ అన్నీ. సో తప్పకుండా మిస్ చేసుకోవద్దు, వచ్చే ఫెస్టివ్ సీజన్కి చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట. అండ్ మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి three thousand four hundred with free shipping పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పటి వరకు అయితే మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ శారీస్ చూసారు కదండి. సో ఇవి వచ్చేసరికి మనకి శారీ ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి అన్నమాట. సో వీటికైతే కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి. సో పళ్ళు చూసారా ఇట్లా లైన్స్ తోటి ఇలా ఉంది కదా. అండ్ ఆల్సో మనకి బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సో ప్లెయిన్ కూడా కాదండి, సో లైన్స్ వచ్చేసాయి అనమాట. సో శారీ అంతా కూడా చెక్స్ ఉండి బ్లౌజ్లో అయితే లైన్స్ ఉన్నాయి. సో మీరు బార్డర్ కూడా చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది అనమాట. సో కాంట్రాస్ట్ కలర్స్ అనేవి ఇట్లా అర్థమవుతాయి మీకు. సో మనకి ఈ శారీ వచ్చేసరికి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉన్నాయి. సో శారీ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో ఉన్న డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను. సో మాక్సిమం క్రీమే ఉన్నాయండి. సో క్రీమ్ కలర్ శారీకి వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇలా ఉన్నాయన్నమాట. సో మీరు బార్డర్ చూసుకుంటే కనుక అర్థమవుతుంది కాంట్రాస్ట్ కలర్స్ ఏమైతే ఉన్నాయో. సో మనకి చెక్స్ లైన్స్ కూడా అలానే ఆ కలర్ తోటే వచ్చేసాయి అనమాట ఈ శారీ. సో ఈ కొత్త కొత్త కలెక్షన్ ఇవైతే, అంటే కొత్తదంటే ఇవి ఎప్పటి నుంచో ఉన్నవే, ఇప్పుడైతే ట్రెండింగ్లోకి వస్తున్నాయి అన్నమాట. సో మీరు చూసుకోవచ్చు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి కట్టుకుంటే కనుక చాలా క్లాసీగా ఉంటాయి, దట్టు కంఫర్టబుల్గా వర్క్ చేసుకోవచ్చండి. సో వర్కింగ్ ఉమెన్కే కాదు, సో హౌస్ వైఫ్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో రీజనబుల్ ప్రైస్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అంటే. సో అది మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు వచ్చేస్తుంది. సో ఇదైతే మనకి ఇట్లా గ్రీన్కి అయితే బ్లూ వచ్చేసింది కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉండేసరికి శారీ కూడా చాలా బాగుంటున్నాయి. సో అన్నీ క్రీమే కాకుండా ఇలాంటి కలర్స్ కూడా ఉన్నాయి ఈసారి అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అయితే for the first time in Mangalagiri మనమే ట్రై చేసామండి ఈ మోడల్ శారీస్ అయితే. సో మనకి ఇవి వచ్చేసరికి స్క్రీన్ ప్రింట్ కాదు, అలాగని డిజిటల్ ప్రింట్ కూడా కాదనమాట. సో ఈ ప్రింట్ అయితే మనకి పొజిషన్ ప్రింట్ అంటారు. సో మనకి శారీ సో ఫ్రంట్ నుండి చూసినా బ్యాక్ నుండి చూసినా ప్రింట్ అయితే ఒకేలా ఉంటుందన్నమాట. సో ప్రింట్స్ కూడా ఈసారి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో యూజువల్ ప్రింట్స్ లాగా కూడా ఉండదు అనమాట. ఇదైతే మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలర్ గ్యారంటీ అండి. సో ఎక్కడ కూడా కలర్ అనేది ఫేడ్ అవుట్ అవ్వదు వాష్ తర్వాత. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తారు. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే చాలా లిమిటెడ్ కలర్ ఆప్షన్సే ఉన్నాయి. సో కాకపోతే మల్టిపుల్ శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకి శారీ అంతా కూడా ఇట్లా వన్ ఫిఫ్టీ నిజాం బార్డర్ వచ్చేసింది. సో పైన వచ్చేసరికి ఇట్లా స్మాల్ నిజాం బార్డర్ ఇస్తారు. సో శారీ అయితే ఇలానే ఉంటుందండి. సో ప్రింట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవైతే మనకి బార్డర్ అంతా ప్రింట్ వచ్చేసరికి ఇంకా బుటాస్ లాగా వచ్చాయి కదా. సో కలర్ కాంబినేషన్స్ అయితే టెన్నే ఉన్నాయి అన్నమాట. సో ఆ టెన్లోనే మీరు చూస్ చేసుకోవాలి. ఈ శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇంతవరకు ఎవరు ట్రై చేయలేదు. సో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది with free shipping. So purple print కూడా చాలా బాగుంది చూడండి. సో బ్లాక్ మీద అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది ప్రింట్ అయితే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఈ శారీస్ అయితే నచ్చని వాళ్ళు అంటూ ఉండరండి. సో డిఫరెంట్ కలెక్షన్ అనమాట. అందులో కూడా మంగళగిరిలో చాలా కొన్ని మోడల్స్ ఉంటాయి కదా. సో అలాంటిది మేము ఇట్లా స్పెషల్ మగ్గం పెట్టించేసి ఇట్లా వీవ్ చేయించేసాము ఈసారి అయితే. అసలు చూడటానికైతే అసలు మనకి మంగళగిరి పట్టులా ఉండదండి. సో ఇవైతే మనకి ప్రెసెంట్ పట్టు బై పట్టు శారీస్ అండి. సో ఇప్పటి వరకు చూపించడం అయితే పట్టు బై కాటన్ శారీస్ అంటే నేతా పట్టు శారీస్ కదా. ఇవైతే మనకి రెండు పోగులు కూడా పట్టు వచ్చేస్తాయి అనమాట. సో శారీ చూసారా ఎంత గ్రాండ్ లుకింగ్గా ఉందో. సో శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ తోటి బుటాల్లాగా వచ్చేస్తాయి. సో అది కూడా మనకి ఇలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. సో మరి ఏ కంచిపట్టు శారీస్కి తీసిపోదండి ఈ శారీ అయితే. సో చాలా కంఫర్టబుల్ రేంజ్గా ఉంటాయి. సో మనకి కంచిపట్లు అయినా కూడా బాగా వెయిట్ ఉండొచ్చండి. ఈ శారీస్ అయితే అసలు వెయిట్ ఉండవు. సో లైట్ వెయిట్గా ఉంటాయి. సో పెళ్లి కూతుర్లు స్టైల్ చేసినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈజీగా క్యారీ చేయగలుగుతారు. అండ్ మనకి శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. సో మీరు చూసుకోవచ్చు, బార్డర్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఇచ్చేసారు కదా. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఇస్తారు. So plain pink colour కాంట్రాస్ట్లోనే వచ్చేసింది బ్లౌజ్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. సో ఇంకా open pics and open videos కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో చాలా కాస్ట్లీ అనుకోవద్దండి. అసలు శారీ మీరు రియల్గా చూస్తే కనుక అర్థమవుతుందండి అసలు ఎంత వర్త్ అనేది శారీ అయితే. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో యూజువల్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్కి వచ్చే కలర్ కాంబినేషన్స్ అయితే కాదు ఇవి, చాలా క్లాసీగా డిఫరెంట్గా ఉంటాయి. సో లైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో రాయల్ బ్లూకి పింక్ కానివ్వండి. సో ఇవన్నీ మనకి ఎప్పటి నుంచో ఉన్న కలర్ కాంబినేషన్సే, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వస్తున్నాయి. సో ఇవైతే మనకి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా వస్తుందండి. సో డూప్లికేట్ అనుకోవద్దు, మీరు ఏ స్కాన్ మేము ఇచ్చిన ఆ సర్టిఫికేట్ని స్కాన్ చేస్తే కనుక సో ఏ థ్రెడ్ యూజ్ చేశారు, ఎవరు వీవర్, ఎవరు వీవ్ చేశారు, సో ప్రతి డీటెయిల్స్ కూడా మీ ఫోన్కి వచ్చేస్తాయి అన్నమాట. సో ప్రతి ఒక్క శారీకి బార్ కోడ్ అనేది ఉంటుంది. సో ఏ శారీ డీటెయిల్స్ ఆ శారీకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇవన్నీ అయితే చాలా లిమిటెడ్ కలర్సే అండి. సో సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఇలా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. శారీ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూద్దాం. మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ అనగానే ముందుగా గుర్తొచ్చేవి నిజాం బార్డర్స్ అండి. సో ఇప్పుడైతే ఈ నిజాం బార్డర్ కాకుండా ఇట్లా రుద్రాక్ష బార్డర్స్ అనేవి బాగా ట్రెండ్లోకి వచ్చేసాయి కదా. సో that మనకి శారీస్ వచ్చేసరికి ప్లెయిన్ కాదండి. సో శారీ అంతా కూడా ఇట్లా బిగ్ చెక్స్ వచ్చేస్తాయి, జరీ లైన్ చెక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా సిల్వర్ జరీలో వచ్చేసాయి కదా. అండ్ మనకి బార్డర్ కూడా కాంట్రాస్ట్లో వచ్చేసిందండి. సో ఆరెంజ్కి ఇలా ఎల్లో వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇది ఆరెంజ్ అని కూడా నేను చెప్పను. సో చాలా డిఫరెంట్ కాంబినేషన్. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో చాలా బాగున్నాయి అన్నమాట కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి. సో మనకి పళ్ళు పాట వచ్చేసరికి ఇట్లా ఉంటుంది జరీ లైన్స్తో. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇట్లా లైన్స్ వచ్చేసాయి, శారీ అంత చెక్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా లైన్స్ ఉంది కదా. సో శారీస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ రాలేదండి. సో కాంట్రాస్ట్ కొన్ని వచ్చాయి, రన్నింగ్ కూడా కొన్ని వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. సో శారీ అయితే ఇలా ఉంటుంది ఇవైతే. సో ప్రైస్ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. సో దీంట్లో వచ్చేసరికి ఇది ఒక రన్నింగ్ కలర్ అనమాట. సో కాంట్రాస్ట్లో అయితే మీకు అర్థమైపోతాయి. సో బార్డర్ చూసుకున్నట్లయితే సో నెక్స్ట్ మళ్ళీ రన్నింగ్ వచ్చేసింది. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఈ కలర్ అయితే మనకి మంగళగిరి హ్యాండ్లూమ్స్లో చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో మల్టిపుల్ శారీస్ అయితే లేవు వీటిలో అయితే. సో ఏదైనా మల్టిపుల్స్ ఉంటే మల్టిపుల్స్ ఉన్నాయని చెప్తున్నాను, లేవంటే లేవని చెప్తున్నానండి, మీరు అబ్జర్వ్ చేసుకోండి. సో వీటిలో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో చాలా లైట్ వెయిట్ ఇంకా కంఫర్టబుల్గా ఉండే శారీస్. మనకి ఇట్లా జరీ లైన్స్ వచ్చేసరికి కూడా శారీ చాలా షైనింగ్గా ఇంకా బ్రైట్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. సో నైట్ ఫంక్షన్స్ అయితే ఇంకా బాగా మీరు ఎలివేట్ అవుతారు ఫంక్షన్స్లోని. సో వీటిలో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఈ రోజుకైతే వీడియో ఇది. సో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. Okay, thank you.